హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో సంక్రాంతి పండుగ స్పెషల్ పిండి వంటల్లో ఒకటైన చెక్కలు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. క్రిస్పీగా కరకరలాడుతూ తినే కొద్దీ తినాలనిపించే ఈ చెక్కల్ని ఈ ప్రాసెస్లో కనుక చేసుకున్నట్లయితే ఒక గంటలో ఎన్ని చెక్కలైనా ఈజీగా చేసుకోవచ్చండి. అదేలాగో ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక అరకప్పు దాకా పచ్చిశనగపప్పును వేసుకొని అందులో వాటర్ పోసి ఒకసారి బాగా కడిగి మళ్ళీ వాటర్ పోసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. గంట అయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, పప్పు చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 7-8 పచ్చిమిరపకాయలు, 2 ఇంచుల అల్లం ముక్క వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక ప్లేట్ తీసుకొని అందులో 4 కప్పుల బియ్యం పిండిని వేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చికారాన్ని ఈ పిండిలో వేసేసుకోవాలి. అందులోనే నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. తర్వాత 1 స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని కలుపుకోవాలండి. మీ దగ్గర వెన్నపూస అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చండి, లేదంటే 2-3 టేబుల్ స్పూన్ల వేడి ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. అంతా మిక్స్ అయ్యేటట్లు పిండిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత వేడి నీళ్లను కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండి మరీ పలుచగాను అలాగని మరీ గట్టిగాను కాకుండా సాఫ్ట్గా ఉండే విధంగా కలుపుకోవాలి. పిండిని కలుపుకునేటప్పుడు అందులో 2-3 రెమ్మల కరివేపాకు వేసుకోండి. తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. చెక్కలు ఎప్పుడు చేసుకున్నా సరే వేడి నీళ్ళతో కలుపుకుంటే చెక్కలు క్రిస్పీగా వస్తాయి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఈ పిండిలో ఇంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలి. కొద్దిగా పిండితో ఇలా బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మిగిలిన పిండి ఎండిపోకుండా ఒక తడి క్లాత్ను కప్పుకోవాలి. ఇప్పుడు చాలా తక్కువ టైంలో ఎక్కువ చెక్కలు ఎలా తయారు చేసుకోవాలంటే దానికోసం పాలిథిన్ కవర్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ప్లెయిన్ సర్ఫేస్గా ఉండే బాక్స్ని కానీ డబ్బాని కానీ తీసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసిన కవర్ మీద కొంచెం కొంచెం గ్యాప్తో మనం రెడీ చేసుకున్న బాల్స్ని పెట్టుకొని దానిపైన ఆయిల్ అప్లై చేసిన వేరొక కవర్ని పెట్టుకోవాలి. ఇప్పుడు అడుగు సమానంగా ఉండే డబ్బాతో కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ చెక్కల్లాగా ఒత్తేసుకోవడమే.
చెక్కలన్నీ కూడా ఇదే విధంగా చేసుకున్నామంటే చాలా తక్కువ టైంలో ఎక్కువ చెక్కలు చేసుకోవచ్చండి. చూడండి ఎంత పలుచగా రౌండ్గా ఎంత నీట్గా వచ్చాయో. నెక్స్ట్ స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఈ చెక్కలను ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోవాలండి. బ్యాచెస్ వైజ్గా వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఈ చెక్కలు గోల్డెన్ కలర్లోకి మారి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని తీసేసుకోవడమే. మిగిలిన అన్ని చెక్కలన్నింటిని కూడా ఇదే విధంగా వేయించుకోవాలి. అంతేనండి, చాలా తక్కువ టైంలో ఎక్కువ చెక్కలు తయారు చేసుకోవాలి అంటే మీరు కూడా ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.